Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము జయధ్వజమును ఎత్తుము. ప్రవాహ జలము వలె శత్రువు వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ అతనికి విరోధముగా జయధ్వజమును ఎత్తును. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 19వ వచనము. మహిమగల పరిశుద్ధాత్మ యొక్క ఆశ్చర్యకరమైన పరిచర్యలలో ఒకటి ఇచ్చట పేర్కొనబడి ఉన్నది. ప్రవాహ జలము వలె సమూహములుగా పైబడుటకు శత్రువు దాడి చేసినప్పుడు, శత్రుశక్తులను ఎదుర్కొనుటకై తమ స్వంత సైనిక దళములను బలపరుచుకొనుట సర్వసాధారణ విషయము. అలాంటప్పుడు జయధ్వజమును, జెండాను ఎత్తుట పరిహాసాస్పదముగా ఉండును. సాధారణముగా శత్రువును జయించిన పిమ్మట జయధ్వజమును లేక జెండాను ఎగురవేయుదురు. అయితే ఆత్మీయముగా పరిశుద్ధాత్మ మన జీవితములను పాలించుచు ఏలుబడి చేయుచున్న ఎడల, మనకు విరోధముగా సాతాను శక్తులు దాడి చేసినప్పుడు మనము యుద్ధము చేయనవసరము లేదు. ఎందుకనగా, మన హృదయములలో సింహాసనాసీనుడై ఉన్న ఆ ప్రభువునకే యుద్ధము చెందియున్నది. మనము విశ్వాసమునందు స్థిరముగా నిలవబడుట ద్వారా శత్రువుకు విరోధముగా ధ్వజమును ఎత్తుటయందు ప్రభువుతో ఏకీభవించెదము గాక. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? యెరికో గోడలు కూలి క్రిందికి పడిపోక మునుపే ఇశ్రాయేలు ప్రజలు జయస్తోత్రములతో కేకలు వేసిన విధముగా మనము కూడా జయమును వీక్షింపక మునుపే విశ్వాసము ద్వారా జయస్తోత్రములు చేయవచ్చును. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ ఉన్నత ఆంగ్ల స్తోత్రములున్నవి. వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 6-9 వచనములు. సాతానుడు సర్వశక్తుడు కాడు, కానీ దేవుడే సర్వశక్తిమంతుడై ఉన్నాడు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. ప్రవాహ జలము వలె శత్రువు వచ్చినప్పుడు జయధ్వజము ఎత్తబడుటకై పరిశుద్ధాత్మ శక్తియందు మనము జీవించెదము గాక. జల ప్రవాహము వలె శత్రువు రాగా జయధ్వజమును ఎత్తితివి నాకై, జగమును సాతాను శక్తులను జయింపచేసితివిగా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.